ప్లాస్టిక్ పళ్ళు వస్తుంది. మొత్తం శారీ వచ్చి మీకు జరీ గోల్డెన్ అండ్ సిల్వర్ లైనింగ్ వస్తుంది. పెద్ద బార్డర్, జరీ బార్డర్ ఉంది. ఇది వీవింగ్ మొత్తం జరీ ఉంది సార్, ఇది ప్రింట్ కాదు, టోటల్లీ జరీ ఐటమ్ ఉంది. అండ్ క్వాలిటీ అయితే మీకు నేను ఇస్తున్న వాషబుల్ క్వాలిటీ, ఏం ఖరాబ్ కాదు.
అచ్చా!
ఏమైనా పళ్ళు ఉంది. మొత్తం శారీ చూడండి, ఆల్ ఓవర్ జాల్ వస్తుంది. మొత్తం శారీ ఫుల్ మీనాకారి ఉంది.
హుహు.
క్లాత్ అయితే చాలా సాఫ్ట్ క్లాత్ వస్తుంది, మెత్త క్లాత్ వస్తుంది.
ఓకే.
చూడండి ఎంత మంచి రకాలు ఉంది. మంచి కింద పైన బార్డర్ కూడా చాలా మంచి బార్డర్ ఉంది. చూడండి ఎంత మంచి రకాలు.
హుహు.
లైట్ కలర్ కాంబినేషన్లో ఐస్ క్రీమ్ కలర్స్ కాంబినేషన్లో వస్తుంది. చూడండి ఒరిజినల్ బ్రాసో ఐటమ్ ఉంది. ఇది నాలుగు నాలుగు కలర్ మ్యాచింగ్ షర్ట్ షర్ట్ వస్తుంది. సో మొత్తం షర్ట్ షర్టే తీసుకోవాలి. ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్, చాలా పెద్ద బ్లౌజ్ పీస్ ఉన్నాయి చూడండి.
ఓకే.
సపరేట్గా బ్లౌజ్ పీస్ ఉన్నాయి. 4 కలర్స్ మ్యాచింగ్ చిన్న సెట్టే ఉన్నాయి. మన కస్టమర్ కోసం చాలా ఈజీగా సెల్లింగ్ అవుతుంది. ఇది మంచి ఇచ్చిన మొత్తం డార్క్ కలర్ కాంబినేషన్, ఇప్పుడు నడుస్తున్న కలర్సే వస్తుంది.
హుహు.
ఇది ప్రైస్ అయితే నేను ఇస్తున్నా మీకు రాఖీ స్పెషల్ ఆఫర్ ప్రైస్.
ఆ!
రెండు కాంబినేషన్ చూడండి sir, 6 colours combination dark, 6 colour combination లైట్లో అవైలబుల్ ఉంది.
Dark, light.
ఈ ఐటమ్ కూడా నేను మీకు చాలా తక్కువ రేట్కి షాకింగ్ ప్రైస్ ఇస్తున్నా సార్. ఇది కలర్ కాంబినేషన్ మీరు చూసినా కదా, ఎంత మంచి మంచి కలర్స్ ఓపెన్ అయింది ఇందులో.
హ్మ్.
చాలా మంది ఇది కొత్త. Hi friends, welcome back to once again Al Mughni Textiles. Al Mughni టెక్స్టైల్లో ఈ వీడియోలో చాలా కొత్త కొత్త ఐటమ్ తీసుకువస్తున్న అన్ని కస్టమర్కి తెలుసానే ఉంది. కొత్త కస్టమర్ కోసం తెచ్చున్న మన షాప్కి రావాలంటే చాలా ఈజీగా అడ్రస్ ఉంది. Madina market Charminar దగ్గర మన షాప్ లొకేటెడ్ Hyderabad లో ఉంది. Hyderabad లో చార్మినార్ దగ్గర Madina market ఫేమస్ మార్కెట్ ఉంది. మదీనా మార్కెట్లో లోపలికి వస్తే గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్లో మన షాప్ ఉంది. అల్ మొగ్ని టెక్స్టైల్స్ నా షాప్ పేరు ఉంది. నా పేరు అయితే మొహమ్మద్ పాషా ఉంది. ఇప్పుడు ఈ వీడియోలో చాలా కొత్త కొత్త ఐటమ్ తీసుకువచ్చిన Rakhi special and 15 August Independence Day కొత్త ఆఫర్ పెట్టిన.
అవును. హుహు.
రేట్ చాలా తక్కువ ఇస్తున్నా, మంచి రకాలు ఇస్తున్నా. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మన ప్యాకింగ్, మన సప్లై అంటే ఆల్ ఓవర్ ఇండియా ఉంది. అడ్రస్ ఇస్తే స్క్రీన్ షాట్ పెట్టి అడ్రస్ ఇస్తే నేను మొత్తం మీకు బిల్ రాసి పెడతా. అమౌంట్ గూగుల్ పే, ఫోన్పే పెడితే మీ అడ్రస్కి నేను పంపిస్తా. APRTC, TSRTC, Indian post office నుంచి డోర్ టు డోర్ కావాలంటే కూడా అవైలబుల్ ఉంది. ఇంకా transporting all over India facility available ఉంది. స్క్రీన్లో కనబడే నెంబర్కి కాల్ చేయండి, నేను ఆల్ డీటెయిల్ మీకు చెప్తా. ఇలా కొనాలి, ఇలా అమ్మాలి, అన్ని డీటెయిల్ మీకు చెప్తా. నాది సిఓడి ఆప్షన్ ఏం లేదు, ఆన్లైన్ పేమెంట్ ఉంది. జెన్యూన్ షాప్ ఉంది. మీరు ఖచ్చితంగా నాకు సరుకులు పంపిస్తా, నీకు సరుకులు పంపిస్తా. మన షాప్ నుంచి మీ ఇంటికి వస్తే నాది గ్యారంటీ ఉంది టోటల్లీ. ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి అన్నీ నేనే మాట్లాడతా. ఇప్పుడు స్టార్ట్ చేస్తాం వీడియో, పదండి. ఈ వీడియోలో చాలా తక్కువ రేట్ నుంచి స్టార్టింగ్ చేస్తున్నా. 149 రూపీస్ నుంచి చూపిస్తున్నా. Sari with blouse 149 rupees starting చూపిస్తున్నా.
చాలా తక్కువ. అచ్చా! చూడండి.
ఇంకా పైన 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 చాలా ఐటమ్ చూపిస్తా, నిదానంగా చూడండి. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి, ఎందుకంటే సీజన్ టైం ఉంది. చాలా మంది నాకు కొత్త వీడియో కోసం కాల్ చేస్తున్నా, అది కొంచెం టైం పెట్టి నేను వీడియో చూస్తున్నా. ఎందుకంటే చాలా మీరు ఫస్ట్ వీడియో చూసినా కదా, చాలా కస్టమర్ ఉండి చాలా కస్టమర్ ఉన్నాయి అల్హమ్దులిల్లా షాప్లో.
అవును.
ఇప్పుడు కొత్త వీడియోలో ఏమేమి నచ్చింది తొందరగానే ఆర్డర్ బుక్ చేయండి. ఇప్పుడు స్టార్ట్ చేస్తాం వీడియో, పదండి.
చూడండి.
మేడం చూడు, స్టార్టింగ్ నాది రెగ్యులర్ ఐటమ్ నేను చాలా అమ్ముతున్నా. పార్సల్ వస్తుంది, పార్సల్ అయిపోతుంది. క్వాలిటీ పేరు అయితే మల్బరీ క్వాలిటీ పేరు ఉంది. నేను ఒక శారీ కూడా మీకు ఇప్పించిస్తా. పళ్ళు విత్ బ్లౌజ్ అవైలబుల్ ఉంది. డ్యామేజ్ ఏం రాదు, ఫ్రెష్ పీస్ ఉంది.
చూడండి,
కానీ 12 పీస్ సెట్ సెట్ తీసుకోవాలి.
12 పీసులు,
12 పీసెస్ ఆర్డర్ ఇస్తే నేను నీకు ప్యాక్ చేసి పంపిస్తా. ఇంకా ఐటమ్ కూడా కలిపి తీసుకోవాలి. ఇది వచ్చి మీకు పళ్ళు చూడండి ఎంత బాగుంది పళ్ళు.
మంచి బట్ట ఉంది.
క్లాత్ అయితే చాలా మెత్త క్లాత్ ఉంది. అన్ని కస్టమర్కి తెలిసానే ఉంది. రెగ్యులర్ ఐటమ్ ఉంది మన షాప్లో. చాలా మంది తీసుకోపోయినా చాలా మంది ఆర్డర్ ఇస్తున్నా. ఇప్పుడు 149 rupees only.
Only 149.
Sari with blouse 149 rupees only. ఇలాంటి బ్లౌజ్ పీస్ చూడండి, సపరేట్ బ్లౌజ్ పీస్ వస్తుంది మీకు.
Quality చాలా బాగుంది సార్.
Separate blouse piece, sari with blouse 149 rupees only. 12 piece set, 12 piece set తీసుకోవాలి మొత్తం.
Mix
Quality number 1, full guarantee. మన షాప్ అయితే చాలా జెన్యూన్గా షాప్ ఉంది. బై మిస్టేక్ డ్యామేజ్ వస్తే మీరు ఎప్పుడైనా రిటర్న్ చేయవచ్చు. టైమ్స్ కండిషన్ ఏం లేదు, టైం ఎంత అయినా సరే మీరు రిటర్న్ చేయండి. 149 rupees sari with blouse. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూపిస్తా. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా చూడు, మీకు సాటిన్ జరీ వస్తుంది మొత్తం శారీలో.
సాటిన్ జరీ.
క్వాలిటీ చాలా నెంబర్ 1 క్వాలిటీ, మెత్త క్వాలిటీలో సాటిన్ జరీ ఇప్పిన. ఇందులో డిజైన్స్ అయితే 20 డిజైన్స్ అవైలబుల్ ఉంది. కొత్త పార్సల్ ఓపెన్ అయింది షాప్లో. మన దగ్గర మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. వాట్సాప్ ఫొటోస్ కూడా పెడతా. మీరు వాట్సాప్లో హై చెప్పి మొత్తం ఆల్ కలెక్షన్ ఫోటో పెట్టు అన్న, నేను ఆర్డర్ బుక్ చేస్తా అంటే ఆల్ కలెక్షన్ మీకు పెడతా ఫొటోస్.
ఓకే,
ఒక శారీ పై చూపిస్తున్నా చూడండి, ఎంత మంచి రకాలు, ఎంత మంచి ఐటమ్ ఉంది చూడండి. మొత్తం సాటిన్ వస్తుంది, మొత్తం సాటిన్ జరీ ఉంది ఆల్ ఓవర్ శారీ మొత్తం చూడండి.
చూడండి బాగుంది.
మొత్తం సాటిన్ జరీ వస్తుంది. క్లాత్లో మీకు షైనింగ్ తారు ఉంది మొత్తం. ఇది షైనింగ్ జరీ వస్తుంది క్లాత్లో, చాలా బాగుంది. మెత్త క్వాలిటీలో 8 8 కలర్స్ మ్యాచింగ్ సెట్ సెట్ వస్తుంది. మొత్తం సెట్ సెట్ ఆర్డర్ బుక్ చేయాలి, హ్యాపీగా తీసుకోవాలి. జెన్యున్ షాప్ ఉంది, చాలా మంచి షాప్ ఉంది. ఇది వచ్చి మీకు blouse piece, separate blouse piece వస్తుంది. డ్యామేజ్ ఏం రాదు, ఫ్రెష్ స్టాక్ ఉంది. ఇందులో కలర్ మ్యాచింగ్ మీరు చూసినా కదా చూడండి, colours combination ice cream colours matching ఉంది, 8 కలర్.
wow, ice cream chart,
ఇందులో డిజైన్ అంటే చూడు ఫైమ్ గారు, డిజైన్స్ అంటే ఇలాంటి డిజైన్స్ వస్తుంది, మంచి డిజైన్స్ వస్తుంది.
మంచి డిజైన్స్ ఉన్నాయి
కలర్కి 8 8 పీస్ తీసుకోవాలి మీరు.
చూడండి.
డిజైన్కి 8. చాలా ఇంకా చాలా బండల్స్ అవైలబుల్ ఉంది, చాలా డిజైన్స్ అవైలబుల్ ఉంది. వాట్సాప్లో హాయ్ చెప్తే మొత్తం డిజైన్ చూపిస్తా. వీడియో కాల్ కూడా చేయవచ్చు, మీరు సెలెక్షన్ చేయండి. ఇది ప్రైస్ వచ్చి ఓన్లీ నమ్మలే ప్రైస్ చెప్తా sir, offer price, Rakhi special price 210 రూపాయలు ఓన్లీ.
210.
ఓన్లీ 210 రూపీస్కి ఎంత మంచి రకాలు ఇస్తున్నా చూడండి సార్.
ఆహా, బెనిఫిట్ చేసుకోవచ్చు ఇలాంటి ఐటమ్ ఉంది.
ఓన్లీ నేనే సరిగ్గా ఉంది సార్. మన కస్టమర్ కోసం చాలా బెనిఫిట్ తీసుకొచ్చిన ఆఫర్ టు ఆఫర్ రేట్ ఇస్తున్నా.
మంచి క్వాలిటీ,
ఓన్లీ 210 రూపాయలు ఓన్లీ రాఖీ స్పెషల్ ఆఫరే ఉంది. రాఖీ అయిపోయినాక ఈ రేట్ రాదు సార్. రాఖీ ముందునే తొందరగానే పర్చేజ్ చేయండి. నా దగ్గర ఛాన్స్లో ఇస్తున్నా 210 రూపాయలు ఓన్లీ.
ఛాన్స్లో ఐటమ్ తీసుకోవాలి.
శారీ విత్ బ్లౌజ్ మేడం నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్న సాటిన్ 5 స్టార్ ఐటమ్.
ఓకే.
మొత్తం సాటిన్ బార్డర్ వచ్చి మీకు మధ్యలో కూడా సాటిన్ వస్తుంది. మొత్తం కలర్స్ కాంబినేషన్ అంటే 8 కలర్స్ కాంబినేషన్ సెట్ వస్తుంది. డిజైన్ కూడా నా దగ్గర చాలా డిజైన్స్ అవైలబుల్ ఉంది. కాంట్రాస్ట్ బార్డర్ కావాలంటే కూడా అవైలబుల్ ఉంది మీకు. కలర్ పెయింటింగ్ కావాలంటే కూడా అవైలబుల్ ఉంది. ఇంకా ఈ డిజైన్ చూడండి, ఇంత మంచి డిజైన్ ఉంది చూడండి, బటర్ఫ్లై డిజైన్.
వా, బటర్ఫ్లై
ఒకసారి ఇప్పి చూపిస్తా మీకు అర్థమవుతుంది. చాలా డిజైన్స్ అవైలబుల్ ఉంది ఇందులో. కొత్త స్టాక్ ఓపెన్ అయింది. శారీ ఇప్పి చూపిస్తా చూడండి, ఎంత మంచి ఎంత బాగుంది డిజైన్. ఫుల్ సాటిన్ వస్తుంది మీకు, ఫుల్ వాషబుల్ గ్యారంటీ వస్తుంది. డ్యామేజ్ ఏం రాదు, ఫ్రెష్ స్టాక్ ఉంది. ఇది వచ్చి చూడండి పళ్ళు వస్తుంది, ఎంత మంచి పళ్ళు ఉంది.
చాలా బాగుంది.
మొత్తం శారీకి మీకు సాటిన్ వస్తుంది సార్. ఇది సాటిన్ వస్తుంది, కింద బార్డర్ సాటిన్ ఉంది, మధ్యలో కూడా మీకు సాటిన్ పట్టి పట్టి వస్తుంది.
సాటిన్.
మొత్తం శారీ చూడండి ఎంత బాగుంది, రకాలు చాలా బాగుంది. నెంబర్ 1 ఐటమ్ ఉంది. డిజైన్స్ అయితే ఇందులో 20 డిజైన్స్ అవైలబుల్ ఉంది సార్.
ఓ
వాట్సాప్లో మొత్తం డిజైన్ చూస్తా, లేకపోతే మీరు వీడియో కాల్ చేయండి, వీడియో కాల్లో కూడా చూపిస్తా. ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్ సపరేట్ వస్తుంది.
ఓకే.
చాలా పెద్ద బ్లౌజ్ పీస్ ఉన్నాయి చూడండి. ఇది రేట్ అయితే చాలా తక్కువ రేట్ ఇస్తున్నా. మార్కెట్ ప్రైస్ అయితే 325, 335 నడుస్తుంది. కానీ మన షాప్లో అల్మోగ్ని టెక్స్టైల్లో రాఖీ స్పెషల్ ఆఫర్ ఉంది కాబట్టి ఈ ఐటమ్ నేను ఇస్తాను మీకు ఓన్లీ 285 రూపాయలు, ఓన్లీ 285 రూపీస్.
285.
ఇంకా ఒక డిజైన్ ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి, చాలా బాగుంది ఐటమ్.
వా, తక్కువ ప్రైస్ అంటే తక్కువ ప్రైస్
మంచిగా హ్యాపీగా తీసుకోవాలి నా దగ్గర చూడండి. డిజైన్స్ చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి చూడండి.
చూడండి.
కానీ సెట్ సెటే బుక్ చేయాలి సార్. చూడు ఇది అయితే మొత్తం 3D border వచ్చింది చూడండి, ఎంత మంచి బార్డర్ ఇచ్చినా చూడండి.
బటర్ఫ్లై డిజైన్
ఒక శారీ కూడా ఇప్పి చూపిస్తాను మీకు, ఇలా వచ్చింది. అన్ని శారీకి మీకు పళ్ళు బ్లౌజ్ అయితే కంపల్సరీ వస్తుంది సార్. చూడండి ఇది పళ్ళు ఎంత మంచిగా ఉంది.
బాగుంది.
మొత్తం శారీ డిజైన్ మీకు బటర్ఫ్లై డిజైన్ వచ్చి కింద బార్డర్ మొత్తం సాటిన్ బార్డర్ వస్తుంది చూడండి.
సాటిన్ బార్డర్.
ఇది కూడా మీకు only 285 rupees only offer price, Rakhi special offer. ఇప్పుడు చాలా మంది అడుగుతున్న ఐటమ్. ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్ సపరేట్గా ఉంది చూడండి.
అవును,
అన్ని బ్లౌజ్ పీస్ చాలా బాగుంటుంది. అండ్ క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ ఇస్తా సార్. ఓన్లీ 285 రూపాయలు. తొందరగానే ఆర్డర్ బుక్ చేయండి, లిమిటెడ్ స్టాకే వచ్చింది సార్. ఇది 285 rupees only.
285 ఓన్లీ.
Colour combination చాలా మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయి మేడం. చూడు నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా మీకు, ఎస్పెషల్లీ నెక్స్ట్ కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి మొత్తం జరీ వస్తుంది.
నెక్స్ట్
మొత్తం చూడండి షైనింగ్ జరీ వస్తుంది. అండ్ క్లాత్ అయితే ప్యూర్ జార్జెట్ క్లాత్ లో వచ్చినాయి సర్కుల్. ఇందులో అయితే 2 డిజైన్స్ పార్సల్ ఓపెన్ అయింది. ఒక శారీ ఇప్పి చూపిస్తా. కలర్ కాంబినేషన్ అయితే మీకు 8 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. కవర్ ఫోటో అయితే మీకు ప్యాకింగ్లో ఖచ్చితంగా వస్తుంది.
చూడండి.
ఇది ఐటమ్ మీరు బాక్స్లో తీసుకుంటే సార్ 450 రూపాయల నుంచి తక్కువ లేదు. కానీ మన దగ్గర బాక్స్ రాదు, రేట్ మీకు చాలా తక్కువ వస్తుంది. ఇది వచ్చి మీకు పళ్ళు వస్తుంది చూడండి, ఎంత మంచి పళ్ళు.
రాఖీ స్పెషల్.
స్పెషల్ మొత్తం జరీ ఉంది సార్. ఇది క్లాత్లో మొత్తం జరీ ఉంది.
అవునవును,
ఇప్పుడు చాలా ట్రెండింగ్లో కొత్త ఐటమ్ ఓపెన్ అయింది సార్. ఇప్పుడు రాఖీ స్పెషల్ ఐటమ్ ఉంది చూడండి. మొత్తం శారీ చూడండి ఎంత బాగుంది. కలర్ కాంబినేషన్ 8 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. మొత్తం సెట్ సెట్ తీసుకోవాలి. ఇంకా ఒక డిజైన్ కూడా చూపిస్తాను నేను. ఇది వచ్చి మీకు blouse piece separate contrast blouse piece. Blouse పీస్లో కూడా ఫ్యాన్సీ జరీ వస్తుంది టోటల్లీ. చూడండి మొత్తం ఇంత బాగుంది కదా, చాలా బాగుంది.
బాగుంది ఐటమ్.
ఇప్పుడు కొత్త కొత్త ఐటమ్ నేను చూపిస్తా, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ కూడా చూడండి.
ఈ రేట్ అయితే నేను ఇస్తున్నా మీకు ఓన్లీ 345 రూపాయలు, 345 రూపీస్ ఓన్లీ.
345. ఆహా!
ఇంత మంచి క్లాస్ ఐటమ్ ఉంది చూడండి, ప్యూర్ జార్జెట్ మీద. ఇంకా ఒక డిజైన్ నేను చెప్పినా కదా, ఇంకా ఒక డిజైన్ కూడా ఇప్పి చూపిస్తా.
ప్యూర్ జార్జెట్. అవును. చూడండి.
అదే కూడా కలర్ కాంబినేషన్ మీకు 8 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. మొత్తం సెట్ తీసుకోవాలి. ఒక శారీ కూడా నేను ఓపెన్ చేస్తాను.
చూడండి ఈ డిజైన్.
ఈ డిజైన్ కూడా చూడండి, ఎంత మంచి క్లాస్ ఐటమ్ ఉంది చూడండి సార్,
ఓకే. ఆహా! మంచిగా ఉంది. బాగుంది ఐటమ్.
చాలా బాగుంది. రకాలు అయితే ఇప్పుడు అల్ ముగ్ని టెక్స్టైల్లో కొత్త కొత్త రకాలు ఓపెన్ చేసిన రాఖీ స్పెషల్ ఐటమ్. ఈ డిజైన్ నచ్చితే ఈ డిజైన్ కూడా తీసుకోవాలి.
ఆహా!
8 కలర్ సెట్ వస్తుంది. ఓన్లీ 345 రూపాయల్లో చాలా మంచి ఫ్యాన్సీ ఐటమ్ ఇస్తున్నా చూడండి, రాఖీ స్పెషల్ ఐటమ్. మేడం నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా మీకు యూబర్ బ్రాసోలో మీకు మొత్తం చూస్తూ డ్రాప్ వచ్చింది, డ్యూ డ్రాప్ వచ్చింది, Shining dew drop వస్తుంది.
ఓకే. Dew drop.
కలర్ కాంబినేషన్ అయితే 4 కలర్ డార్క్ వస్తుంది, 4 కలర్ లైట్ వస్తుంది. మీరు ఏది కావాలో తీసుకోవచ్చు. డార్క్ అంటే డార్క్, లైట్ అంటే లైట్. 4 4 షర్ట్ ఉన్నాయి, 4 4 షర్ట్ తీసుకోవాలి.
4 piece set ఉంది.
డిజైన్స్ అంటే 4 పీస్ షర్ట్ ఉంది. డిజైన్స్ అంటే ఇందులో 10 డిజైన్స్ చూపిస్తా, ఏది నచ్చింది తీసుకోవాలి.
ఓకే.
ఒక శారీ ఇప్పి చూపిస్తా చూడండి, మీకు ఎంత బాగుంది ఐటమ్. అన్ని కవర్ ఫోటో అయితే ఖచ్చితంగా వస్తుంది మీకు. పళ్ళుకి హెవీ డజల్స్ వస్తుంది. ఇది అయితే ప్యూర్ జార్జెట్లో బ్రాసో ఉన్నాయి విత్ స్టోన్ డ్యూ drop చెప్తారు.
ప్యూర్ జార్జెట్. కొత్త కొత్త రకాలన్నీ.
ఇది చాలా బాగుంది రకాలు అయితే నెంబర్ 1 రకాలు ఉంది చూడండి. ఇది అయితే మీకు పళ్ళుకి హెవీ ఉంది మొత్తం డిజైన్ చూడండి, ఎంత మంచి పళ్ళు ఉంది.
ఓకే.
కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, మొత్తం డ్యూ డ్రాప్ వస్తుంది మొత్తం శారీకి చూడండి. మొత్తం శారీ డిజైన్ కింద బార్డర్ చూడండి ఎంత బాగుంది. పైకి కిందికి బార్డర్ అయితే కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. ఇది ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ ఇస్తున్నా చూడండి. ఒరిజినల్ బ్రాసో ఐటమ్ ఉంది ఇది. 4 4 కలర్ మ్యాచింగ్ షర్ట్ షర్ట్ వస్తుంది. మొత్తం షర్ట్ షర్టే తీసుకోవాలి. ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్, చాలా పెద్ద బ్లౌజ్ పీస్ ఉన్నాయి చూడండి.
ఓకే.
సపరేట్గా బ్లౌజ్ పీస్ ఉన్నాయి. 4 కలర్స్ మ్యాచింగ్ చిన్న సెట్టే ఉన్నాయి. మన కస్టమర్ కోసం చాలా ఈజీగా సెల్లింగ్ అవుతుంది. ఇది ప్రైస్ అయితే నేను ఇస్తున్నా మీకు చాలా తక్కువ రేట్, ఓన్లీ 370 రూపీస్ సార్.
370.
370 రూపాయలకి ఐటమ్ తీసుకోవచ్చు. Only 4 4 colours matching shirt shirt వస్తుంది.
370.
4 4 కలర్స్ తీసుకోవాలి. డార్క్ లైట్ అంటే లైట్, డార్క్ అంటే డార్క్, ఏది నచ్చింది తీసుకో. డిజైన్స్ అంటే మీకు 10 డిజైన్స్ చూపిస్తా, ఏది నచ్చింది తీసుకోవాలి సార్.
చాలా బాగుంది ఐటమ్.
370 రూపీస్ ఓన్లీ. ఇంకా నేను ఈ వీడియోలోనే ఇంకా కొన్ని ఐటమ్ మంచి చూపిస్తా, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు మేడం నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా మీకు కాపర్ ఉంది.
కాపర్.
ఇది కాపర్ ముఖం మేకప్ ప్రింట్ వస్తుంది మీకు, సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్ పీస్ వస్తుంది. ఒక శారీ ఇప్పుడు చూపిస్తా చూడండి.
ఓకే.
మొత్తం శారీ మీకు కాపర్ వస్తుంది. స్పెషల్లీ ఐటమ్ ఉంది ఇది. రేట్ అయితే చాలా తక్కువ రేట్ది ఐటమ్ ఉంది సార్. ఇది 6 కలర్స్ మ్యాచింగ్ షర్ట్ వస్తుంది. మొత్తం షర్ట్ తీసుకోవాలి. మొత్తం శారీ మీకు మేకప్ ప్రింట్లో కాపర్లో మేకప్ ప్రింట్ వచ్చింది.
ఓకే.
ఇది పళ్ళు చూడండి, పళ్ళుకి డజల్స్ వస్తుంది. శారీ మొత్తం మీకు బూటీ బూటీ వచ్చి మీకు మొత్తం మేకప్ ప్రింట్ వస్తుంది. ఇది వర్క్ బ్లౌజ్ పీస్ వస్తుంది. ఇందులో Sequence, copper sequence ఉంది.
Work blouse.
టోటల్లీ కాపర్ కాంబినేషన్లోనే వర్క్ బ్లౌజ్ వచ్చింది.
ఓకే.
ఇది చూడండి, మొత్తం కాపర్ చమ్కీలోనే వర్క్ బ్లౌజ్ ఇచ్చిన. ఇందులో కలర్ కాంబినేషన్ చూపిస్తా.
ఇట్లా.
చాలా చిన్న సెట్ ఉంది, 6 colour set only. Colours combination మంచి ఇచ్చిన, మొత్తం డార్క్ కలర్ కాంబినేషన్, ఇప్పుడు నడుస్తున్న కలర్సే వస్తుంది. ఇది ప్రైస్ అయితే నేను ఇస్తున్నా మీకు రాఖీ స్పెషల్ ఆఫర్ ప్రైస్ 245 రూపాయలు ఓన్లీ.
ఓన్లీ 245.
ఓన్లీ 245 రూపాయల్లో ఓన్లీ.
245.
ఇంత మంచి రకాలు, మంచి ఐటమ్ అల్ మొగ్ని టెక్స్టైల్లో కొత్త కొత్త ఐటమ్ వస్తూనే ఉంటాయి. మీరు మన షాప్కి విజిట్ చేయండి, మంచిగా లాభం, చీరకి చీర లాభం రావాలి. అలా మీకు ఐటమ్ ఇస్తా, మంచి మంచి ఐటమ్ ఇస్తా.
అవును,
245 రూపీస్ ఓన్లీ. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి సార్. ఇది ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైస్ సార్.
ప్రైస్ అయితే చాలా తక్కువ.
చూడు మేడం, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా మీకు స్పెషల్ వెరైటీ. మొత్తం శారీ జాల్ వస్తుంది, రిచ్ పళ్ళు, బ్లౌజ్ పీస్ బూటీ వస్తుంది, మొత్తం మీనాకారి జాల్ వస్తుంది.
ఓహో,
6 కలర్స్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. మొత్తం సెట్ తీసుకోవాలి. ఇందులో డిజైన్స్ అంటే 4-5 డిజైన్స్ అవైలబుల్ ఉంది. శారీ ఇప్పుడు చూపిస్తా చూడండి, ఎంత మంచి రకాలు ఉంది చూడండి. ఇది అయితే మీకు పళ్ళు వస్తుంది సార్. ఇది రిచ్ పళ్ళు వస్తుంది చూడు, ఎంత మంచి రిచ్ పళ్ళు ఉంది.
ఫ్యాన్సీ అంటాం.
మొత్తం శారీ చూడండి, ఆల్ ఓవర్ జాల్ వస్తుంది. మొత్తం శారీ ఫుల్ మీనాకారి ఉంది. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ క్లాత్ వస్తుంది, మెత్త క్లాత్ వస్తుంది.
ఓకే
చూడండి ఎంత మంచి రకాలు ఉంది. మంచి కింద పైన బార్డర్ కూడా చాలా మంచి బార్డర్ ఉంది చూడండి, ఎంత మంచి రకాలు. లైట్ కలర్ కాంబినేషన్లో, ఐస్ క్రీమ్ కలర్స్ కాంబినేషన్లో వస్తుంది. ఇది అయితే మీకు లోపలికి పోతుంది.
ఓకే
ఇది ఇక్కడ నుంచి మీరు బ్లౌజ్ పీస్ కట్ చేయాలి. ఇది బ్లౌజ్ పీస్ ఉంది సార్. ఇది లాస్ట్లో మొత్తం శారీ చాలా బాగుంది.
ఓకే
కలర్ కాంబినేషన్ కూడా మంచి రకాలు ఉంది. ఇది అయితే నేను రాఖీ స్పెషల్ ఆఫర్ ఇస్తున్నా సార్. ఈ ఐటమ్ మన కస్టమర్ కోసం ఈ ఐటమ్ నేను ఓన్లీ ఇస్తున్నా 395 rupees.
395.
395 rupees. Actual price 550 రూపాయలది ఐటమ్ ఉంది సార్.
అబ్బా చాలా బాగుంది.
ఇది 650 రూపాయలు మీకు బాక్స్ ఐటమ్ వస్తుంది. నా దగ్గర బాక్స్ లేదు, మీకు ఆఫర్ రేట్ ఇస్తున్నా, special Rakhi offer rate Al Mughni textile customer కోసమే ఓన్లీ 395 రూపీస్ ఓన్లీ.
మంచిగా ఉంది 395లో.
మంచి ఉంది, చాలా చాలా బాగుంది రకాలు. కలర్ కాంబినేషన్ అయితే మీరు చూసినా కదా, 6 కలర్స్ కాంబినేషన్ సెట్ వస్తుంది. మొత్తం సెట్ టు సెట్టే ఆర్డర్ ఇవ్వాలి.
ఓ ఓకే,
చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది చూడు సార్. చాలా మంచి ఐటమ్, మంచి కాన్సెప్ట్. డిజైన్స్ ఇస్తా, ఇందులో 4-5 డిజైన్స్ అవైలబుల్ ఉంది.
ఓన్లీ 395.
Only 395 rupees sir. చూడు మేడం, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్న రాఖీ స్పెషల్ పట్టు.
ఓహో
పట్టు ఐటెంలో మీకు మొత్తం జరీ లైనింగ్ వస్తుంది. బార్డర్ కూడా చాలా మంచి బార్డర్ ఉంది చూడండి.
చూడండి.
ఇది కూడా నమ్మలేని ప్రైస్ అమ్ముతున్నా చూడండి. ఆఫర్ ప్రైస్ ఉంది, రాఖీ ఆఫర్ ప్రైస్ స్పెషల్లీ. ఇది వచ్చి మీకు చిక్ పళ్ళు, కాంట్రాస్ట్ చిక్ పళ్ళు వస్తుంది.
ఓకే,
మొత్తం శారీ వచ్చి మీకు zari golden and silver lining వస్తుంది. పెద్ద బార్డర్, జరీ బార్డర్ ఉంది. ఇది వీవింగ్ మొత్తం జరీ ఉంది సార్. ఇది ప్రింట్ కాదు, టోటల్లీ జరీ ఐటమ్ ఉంది. అండ్ క్వాలిటీ అయితే మీకు నేను ఇస్తున్న వాషబుల్ క్వాలిటీ, ఏం ఖరాబ్ కాదు.
అచ్చా
ఏమైనా ప్రాబ్లం ఉంటే నాకు రిటర్న్ ఇవ్వాలి. శారీస్ ఎంత గ్యారంటీగా అమ్ముతున్నా. మొత్తం శారీ కటింగ్ కూడా మీకు 6.30 ఖచ్చితంగా వస్తుంది. ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్ సపరేట్గా ఉంది. చాలా పెద్ద బ్లౌజ్ పీస్ ఉంది చూడు, 1 మీటర్ అది బ్లౌజ్ పీస్ ఉన్నాయి.
అవునండి,
ఈ ఐటమ్ నేను ఇస్తున్నా మీకు offer price, Rakhi offer price. నేను చెప్తే మన కస్టమర్ షాక్ అయిపోవాలి, ఎంత తక్కువ రేట్కి ఇస్తున్నా చూడండి. ఇది price sir only 295 rupees.
295, 295.
Only 295 rupees. చిన్న సెట్ వస్తుంది, 5 పీస్ది సెట్ వస్తుంది. మొత్తం సెట్ టు సెటే ఆర్డర్ చేయాలి.
ఛాన్స్లో ఐటమ్.
చాలా స్టాక్ ఉన్నాయి సార్, ఎన్ని కావాలి అన్ని ఇస్తా మీకు.
చూడండి, ఓన్లీ 295 రూపీస్లో ఈ ఐటమ్ తీసుకోపోవాలి.
తక్కువ ప్రైస్ అంటే ఎంత?
చాలా మంచి ఐటమ్. కవర్ ఫోటో అయితే ప్యాకింగ్లో వస్తుంది. ఇది కూడా ఐటమ్ 450 నుంచి తక్కువ లేదు పట్టు శారీస్. కానీ నేను ఇప్పుడు మీకు ఆఫర్లో ఇస్తున్నా, రాఖీ స్పెషల్ ఆఫర్లో 295 రూపాయలకి. తొందరగానే బుక్ చేయండి. ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు కూడా నాది సెల్ అవైలబుల్ ఉంది. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా, ఎస్పెషల్లీ మీకు క్రీమ్ సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్ వస్తుంది. బార్డర్ లేస్ అయితే కొత్త లేస్ బార్డర్ వస్తుంది అండ్ ప్లెయిన్ శారీ.
ఓహో,
ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉంది. ఇందులో 6 కలర్స్ డార్క్ వస్తుంది, 6 కలర్ లైట్ వస్తుంది.
చూడండి.
12 కలర్స్ ఉన్నాయి. మీకు లైట్ కావాలంటే లైట్ ఇస్తా, డార్క్ కావాలంటే డార్క్ ఇస్తా, రెండు కూడా కావాలంటే 12 షర్ట్ కూడా ప్యాక్ చేసి పంపిస్తా. ఇది చూడండి, శారీ ఇప్పి చూపిస్తా.
ఓకే.
మొత్తం శారీ ఇంత మంచి రకాలు మంచి ఐటమ్ ఇస్తున్నా చూడండి. ఎస్పెషల్లీ ప్లెయిన్ ఐటమ్, కింద పైన బార్డర్ మీకు సమోసా బార్డర్ వస్తుంది.
సమోసా వాడు.
చాలా చాలా బాగుంది రకాలు అయితే, నెంబర్ 1 రకాలు. అండ్ క్వాలిటీ అయితే చాలా షైనింగ్ క్వాలిటీ వస్తుంది. క్లాత్ అయితే మీకు షైనింగ్ క్లాత్లో వస్తుంది.
ఓకే.
శారీ బ్లౌజ్ చూపిస్తున్నా చూడండి. ఇది అయితే మీకు ఫుల్ సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్ వస్తుంది.
ఓహో,
చాలా బాగుంది చూడండి. ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ ఉంది సార్. ఇది మంచి రకాలు మంచి ఐటమ్ అల్మొగని టెక్స్టైల్లో వస్తూనే ఉంటాయి. కలర్ కాంబినేషన్ చూడండి sir, 6 colours combination dark, 6 colour combination లైట్లో అవైలబుల్ ఉంది.
dark light.
ఈ ఐటమ్ కూడా నేను మీకు చాలా తక్కువ రేట్కి షాకింగ్ ప్రైస్ ఇస్తున్నా సార్. ఇది కలర్ కాంబినేషన్ మీరు చూసినా కదా, ఎంత మంచి మంచి కలర్స్ ఓపెన్ అయింది ఇందులో. చాలా మంది ఇది కొత్త ఐటమ్ లాంచ్ అయింది కదా, చాలా మంది లైక్ చేస్తున్నా మన షాప్లో.
అవును, ట్రెండింగ్లో ఉంది. ఓకే.
ఇలాంటి ఫోటో కూడా అవైలబుల్ ఉంది చూడండి. ఇలాంటి ఫోటో కూడా అవైలబుల్ ఉంది. చాలా మంచి రకాల మంచి ఐటమ్. ఈ ఐటమ్ నేను ఇస్తున్నా మీకు రాఖీ స్పెషల్ ప్రైస్ 325 rupees only.
325 నిజంగా సార్?
325 rupees sir only. చాలా ఆఫర్ నిజంగా రేట్ ఉంది. చాలా ఆఫర్ రేట్ ఇస్తున్నా. 425 రూపాయలు మార్కెట్ ప్రైస్ ఉంది.
ఆహా.
నా షాప్ అల్మోగ్ని టెక్స్టైల్లో రాఖీ స్పెషల్ ఆఫర్ ఉంది కాబట్టి ఈ ఐటమ్ నేను ఇస్తున్నా 325 రూపాయలు.
మీ
ఎక్స్ట్రా GST ఏం లేదు. నేను చెప్పిన నుంచినే ఫైనల్ రేట్ ఉంది. అదే రేట్ నుంచి బిల్ రాసి పంపిస్తా. ఇంకా చాలా ఐటమ్స్ మన షాప్లో ఉంది. వీడియో లెంత్ చాలా ఎక్కువ అవుతుంది కాబట్టి ఇక్కడే స్టాప్ చేస్తున్నా. ఇంకా చాలా వెరైటీ మన షాప్లో ఉంది. ఫస్ట్ స్టార్ట్ చూపిస్తున్నాయి కదా, చాలా మంది కస్టమర్ ఇప్పుడు షాప్కి కూడా వచ్చి పర్చేస్ చేస్తున్నా, ఆన్లైన్ కూడా చాలా ఎక్కువ పర్చేస్ చేస్తున్నా. మీరు ఏదైనా ఈజీ కనిపిస్తే అలా పర్చేస్ చేయండి. నేను మీకు స్క్రీన్లో కనపడే నెంబర్కి కాల్ చేస్తే అన్ని డీటెయిల్స్ చెప్తా, ఇలా అమ్మాలి, ఇలా కొనాలి.
పార్సల్ కూడా ఇప్పుడు రెడీ ఉన్నాయి సార్.
పార్సల్ కూడా చాలా ఇప్పుడు పోతున్నాయి కస్టమర్ది చూడండి. మొత్తం స్టిచ్చింగ్ అవుతుంది చూడు, చాలా ప్యాకింగ్ అవుతుంది కస్టమర్ది చూడండి. పార్సల్ కర్నూలు, కాకినాడ, ఇంకా ఉదయగిరి చాలా మంది చాలా ఆర్డర్ ఇస్తున్నా. ఆల్ ఓవర్ ఇండియా నుంచి, ఆల్ ఓవర్ స్టేట్ నుంచి ఆర్డర్ ఇస్తున్నా. నేను ఖచ్చితంగా సరుకులు పంపిస్తా మంచిగా. స్క్రీన్లో కనపడే నెంబర్కి కాల్ చేయండి. వాట్సాప్లో ఫొటోస్ పంపించాలంటే పంపిస్తా, ఆర్డర్ బుక్ చేయండి. లేకపోతే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. బై సపోజ్ మీకు అడ్రస్ తెలియకపోతే Madina Market లోపలికి వచ్చి కాల్ చేయండి, నా బాబు వచ్చి మీకు రిసీవ్ చేస్తా. ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి. మార్నింగ్ 11 o'clockకి షాప్ ఓపెన్ అవుతుంది, 9 o'clockకి షాప్ క్లోజ్ అవుతుంది. సీజన్ టైం ఉంది, మీరు కాల్ చేయండి. నా షాప్కి వచ్చి హ్యాపీగా విజిట్ చేయండి. మంచి మంచి రకాలు ఇస్తా. Thank you so much for watching this video. Have a nice day.